అందరికీ నమస్కారం. మిత్రులారా, మనం ప్యాక్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. అంటే ఈ పెయిన్స్కి పనికొచ్చేటువంటి packs, back pain, neck pain, knee pain, ఏ పెయిన్ అయినా సరే యూజువల్గా మనం ప్యాక్ పెట్టుకుంటే ట్యాబ్లెట్ లేకుండా, ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకున్నాం అనుకోండి, ట్యాబ్లెట్తో వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ చాలా ఉంటాయి. ముందు first of all gastric system దెబ్బతినిపోద్ది, digestive system దాన్ని వాడడం వల్ల. తర్వాత కిడ్నీ ఎఫెక్ట్ కూడా అవుతుందని మనం మాట్లాడుకున్నాం. సో అందుకోసం అని చెప్పి వాటి ఎఫెక్ట్ అంటే ఇప్పుడు మీరు ట్యాబ్లెట్ వేసుకున్నా కానీ ఒక 5-6 గంటలు పనిచేస్తుంది. సేమ్ ఎఫెక్ట్ మీరు ఎన్ని గంటలు కావాలంటే అన్ని గంటలు ప్రొలాంగ్ చేసుకోవచ్చు కదా. దాన్ని కేవలం ప్యాక్తో అవుతుంది. లీఫ్ ప్యాక్ అంటే స్పెసిఫిక్గా ఈ బొప్పాయి ఆకుతో పెట్టేటువంటి ప్యాక్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ బొప్పాయి ఆకులో పపైన్ అని చెప్పి ఉంటుంది, దాంతోపాటు యూకలిప్టాన్ అని చెప్పి కొన్ని ఈ ఆల్కలైడ్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్. అవి ఇంటర్నల్గా తీసుకుంటే ఎలా పనిచేస్తాయో ఎక్స్టర్నల్గా అప్లై చేసినప్పుడు కూడా పనిచేస్తాయి. ఎందుకంటే ఆ ఉండేటువంటి ఆయిల్స్ వొలటైల్ ఆయిల్స్, అవి మనం అప్లై చేస్తే బయట నుంచి హీట్ అక్కర్లేదు, డైరెక్ట్గా మన బాడీకి ఉన్న హీటే దానికి సరిపోతుంది, అంత ఎఫెక్టివ్ పనిచేస్తూ ఉంటుంది. అందుకని ఈ లీఫ్ని మనం అప్లై చేయాలి. ముఖ్యంగా స్పైన్, వెన్నుపూసకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్కి అయితే ఈ బొప్పాయి ఆకు చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే దాని షేప్ కూడా అలాగే ఉంటుంది, అందుకని ఈజీగా పడతారు. మిగతా వాటికి ఇప్పుడు మోకాల మీద పెట్టాలనుకోండి అదంతా సరిగ్గా కూర్చోదు, కానీ మనం బోర్ల పడుకొని స్పైన్ మీద పెడితే చాలా అద్భుతంగా సెట్ అయిపోతుంది, అతుకుపోతుంది, అది అంత బాగా పనిచేస్తుంది. దానికి ఉన్నటువంటి ప్రాబ్లంని బట్టి అప్లై చేయాల్సి ఉంటుంది మనం. అంటే వాళ్ళ బాడీ తీరు ఎలా ఉంది, అంటే వాతం ఎక్కువ ఉందా, పిత్తం ఎక్కువ ఉందా, కఫం ఎక్కువ ఉందా, మిగతా ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, శరీర తత్వాన్ని బట్టి ఆయిల్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వాతం ఎక్కువ ఉందనుకోండి, వాళ్ళకి మనం అప్లై చేసేటువంటి ఆయిల్ని కొంచెం వేడి చేసి దాన్ని అప్లై చేయాలి. అదే పిత్తం అనుకోండి, ఆల్రెడీ బాడీ హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వేడి చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అప్లై చేయవచ్చు. ఓకే, కాబట్టి దీన్ని బట్టి అంటే ఎవరి శరీర తత్వాన్ని బట్టి ఏది వాడాలో అది వాడితే అద్భుతంగా పనిచేస్తుంది. ఏదో ఒక ఆయిల్లే పూసేస్తే సరిపోద్ది అనుకుంటే మాత్రం పనిచేయదు. అందుకే మన ఆశ్రమంలో స్పెసిఫిక్గా ఈ బొప్పాయి ఆకు అనేది చాలా బాగా ఎఫెక్టివ్గా వాడుతూ ఉంటాం. ఎందుకంటే మన దగ్గరకు వచ్చే వాళ్ళు మల్టిపుల్ ప్రాబ్లమ్, హార్ట్ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు వస్తారు, ప్లస్ అలాగే కిడ్నీ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు ఉంటారు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ శరీర తత్వాన్ని చూసి ఆయిల్ సెలెక్ట్ చేయడం ఉంటుంది. ఈ ఆయిల్ని మనం అప్లై చేసినప్పుడు ఆకుతో పాటు దాంట్లో ఉండేటువంటి మూలకాలు దాంట్లో వచ్చి ఒక విధమైనటువంటి వేపర్ ప్రొడ్యూస్ అవుతుంది, ఆవిరిలాగా ప్రొడ్యూస్ అవుతుంది.
అది మనం ఎక్కడైతే అప్లై చేస్తామో అక్కడ ఉన్నటువంటి స్వెట్ పోర్స్, స్వేద గ్రంథుల ద్వారా లోపలికి అబ్జర్వ్ అవుతుంది. మజిల్స్ రిలాక్స్ అయిపోతాయి, మజిల్స్ స్పిండిల్ అనేది రిలాక్స్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ బాగా పెరుగుతుంది. ప్లస్ వ్యాసో డైలిటేషన్ అంటారు దాన్ని, అంటే రక్త ప్రసరణ ఎక్కువ పెరగడం జరుగుతుంది, టాక్సిన్స్ ఎక్కువ డ్రైన్ అయిపోతాయి. ఎక్కడైనా సరే మీకు పెయిన్ ఉన్నప్పుడు అక్కడ టాక్సిన్స్, లాక్టిక్ యాసిడ్ పూల్ అంటాం మేము, అది అక్కడి నుంచి డ్రైన్ కావాలంటే first of all blood circulation push కావాలి. అక్కడ బాగా పూల్ అయిపోతే అక్కడి నుంచి డ్రైన్ అయిపోతూ ఉంటుంది. అలా చేయడం వల్ల నొప్పి అనేది చాలా బాగా తగ్గుతుంది. ఇప్పుడు మీరు దీన్ని అప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే దీంట్లో ఉన్నటువంటి బెనిఫిట్, మీరు ఆయిల్ పూసి అప్లై చేశారనుకోండి, ఒక్కసారిగా అబ్జర్వ్ కాదు, మెల్లమెల్లగా అబ్జర్వ్ అవుతూ ఉంటుంది. అందుకని దీన్ని మనం అప్లై చేసుకొని సపోజ్ పడుకున్నాం, బోర్లో పడుకొని అప్లై చేసామనుకోండి, కాసేపు అయిన తర్వాత ఏదో పని పడింది, ఆకు తీసి పక్కన పెట్టచ్చు, వెలకలో పెట్టచ్చు, పెట్టేసి మనం ఆ పని చూసుకొని వచ్చి మళ్ళీ అతికించుకోవచ్చు. ఈ బెనిఫిట్ దీనికి ఉంటుంది, దీనికి ఉన్న స్పెషాలిటీ అది. నైట్ అంతా కూడా దీన్ని పెట్టుకోవచ్చు అని చెప్తాం మేము. నైట్ పడుకునేటప్పుడు కూడా బొర్రలు పడుకొని కొంచెం ఈ ఆకును పెట్టేసి కొంచెం ప్లాస్టర్ లాంటిది ఏదైనా వేసేసారనుకోండి, అసలు కదలకుండా ఉంటుంది, ఇంకా నొప్పి లాగేస్తూ ఉంటుంది, నైట్ అంతా లాగేస్తూ ఉంటుంది. చాలా అద్భుతంగా పనిచేసేటువంటి ఆ లీఫ్ ప్యాక్ వచ్చి పపాయ లీఫ్ ప్యాక్. దీన్ని మీరు ఇంట్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే స్పెసిఫిక్గా వాళ్ళ వాళ్ళ బాడీ తీరును బట్టి అప్లై చేస్తే రిజల్ట్స్ అనేవి చాలా ఫాస్ట్గా ఉంటాయి. అలా కాకుండా ఇంట్లో కూడా ఇప్పుడు ఆవాల నూనె, నువ్వుల నూనె ఏదో ఒకటి అప్లై చేసుకుంటూ ఉండొచ్చు, కొంచెం రిలీఫ్ అయితే ఉంటుంది. కానీ స్పెసిఫిక్ ఆయిల్ అప్లై చేస్తే మాత్రం అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. దీన్ని ఆ ఆకుని మనం బొప్పాయి ఆకుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. బొప్పాయి ఆకుని తుంచిన తర్వాత కొంచెం పాలు కారుతాయి, ఆ పాలని తుడిచేయాలి మనం. లేకపోతే ఆ పాలు వచ్చి మళ్ళీ స్కిన్ మీద పడ్డాయి అనుకోండి, కొంతమందికి ఇరిటేషన్ అవ్వచ్చు, కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటే పుళ్ళు కూడా పడతాయి. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు యాక్చువల్గా వాడడానికన్నా ముందే ఈ బొప్పాయి ఆకుని కట్ చేసేసి పక్కన పెట్టమంటాం. గాలికి ఆరుతుంది అది. ఆరిన తర్వాత ఆ నీళ్ళు అవన్నీ తుడిచేసిన తర్వాత దానికి ఇప్పుడు ఎక్కడ ఎప్పుడైతే అప్లై చేస్తామో అప్పుడే ఆయిల్ని అప్లై చేయమంటాం. డైరెక్ట్గా ఎక్కడ ఎప్పుడైతే పెట్టాలనుకున్నా ముందే పెడితే ప్రయోజనం లేదు, ఆవిరైపోతూ ఉంటుంది ఆయిల్. అందుకని దాన్ని అప్లై చేసి పెట్టడం వల్ల చాలా, అంటే ఈ ఆకును ఎప్పుడు దాకా వాడచ్చు అంటే వాడిపోవాలి. ఆకు గ్రీన్ కలర్ ఉంది చూసారా, ఈ గ్రీన్గా ఉన్నది కాస్త కొంచెం వాడిపోతుంది, పేలు పేలుగా తయారవుతుంది. అంటే అప్పుడు ఆకులో ఉన్నటువంటి ఆ ఆల్కలైడ్స్, కెమికల్స్ అన్నీ కూడా బాడీ అబ్జర్వ్ చేసేసుకుంది, ఇంకా అది వాడడం వల్ల ప్రయోజనం లేదు అని అర్థం. సో దాన్ని వాడిపోయింది, దాన్ని తీసేసి ఇంకొక ఆకు తీసుకుని వాడుకోవడమే. సో ఇది కానీ చేస్తే మిత్రులారా చాలా అద్భుతంగా పెయిన్స్ తగ్గిపోతాయి. వాడి చూడండి. మన ఆశ్రమంలో కూడా ఎవరైనా మన ఆశ్రమంలో తీసుకున్న వాళ్ళని అడిగినా కానీ చెప్తారు పపాయ లీఫ్ ప్యాక్ ఎలా పనిచేస్తుందని. అంత అద్భుతంగా పనిచేస్తుంది. బాడీ డీటాక్స్ చేసేటప్పుడు ఈ పపాయ లీఫ్ కూడా మేము యూజ్ చేస్తూ ఉంటాం. సరేనా, వాడి చూడండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐడి కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతాశ్రమానికి వెళ్తే ఇటువంటి మరి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఎటువంటి చికిత్సా విధానాలతో మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.